నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే ఒక శీర్షిక ద్వారా ఈరోజు మీకు క్యారెట్తో హల్వా చేసి దాంతో బొబ్బట్లు చేయడం చూపిస్తాను. బొబ్బట్లు మామూలుగా శనగపప్పు బెల్లం వేసి చేసుకుంటాం, మనకు అలవాటే. కొంతమంది గోధుమ గోధుమ రవ్వ లేకపోతే బొంబాయి రవ్వతో పంచదార వేసి చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలా కాకుండా నేను క్యారెట్తో చేస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని. కనుక ముందుగా నేను ఒక పావు కేజీ క్యారెట్ తీసుకొని దాంట్లో ఒక పావు కేజీ పంచదార, ఒక నాలుగైదు స్పూన్స్ నెయ్యి వేసి నేను క్యారెట్తో హల్వా తయారు చేసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ మైదా పిండితో కొంచెం బాగా ఇలా పల్చగా ఇలా వచ్చేలాగా అనమాట కలుపుకొని పావు కేజీ మైదా పిండిని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో తోపు పిండిలో ఇవి క్యారెట్ పెట్టి మనం బొబ్బట్లు ఒత్తి కాలుద్దాం. ఇవి బొబ్బట్లు డీప్ ఫ్రై చేసేవి కాదు, మామూలు పెనం మీద పెట్టి షాలా ఫ్రై కింద కాల్చుకునేవే. అందుకని చెప్పేసి దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదు. కొంచెం ఏలకాయల పొడి, ఇగో చిన్న చిన్నగా తుంపగలిగితే బాగా చిన్న చిన్నగా ఇలా వేయగలిగితే కొంచెం జీడిపప్పు వేయండి, ఒక పది జీడిపప్పులు తుంపి. నేను పెద్ద జీడిపప్పులు వేస్తే మనం ఇలా తరుస్తున్నప్పుడు అవి అడ్డం వచ్చేసి చినిగిపోతుంది బొబ్బట్టు, అందుకని అలా వద్దు. కనుక మీకు ఇందులో కావాల్సింది ఏం లేదు, కొంచెం పలచగా కలుపుకోవడానికి ఒత్తుకోవడానికి వీలుగా ఉన్నటువంటిది మైదా పిండి. ఇదిగో ఇదే ఏమో క్యారెట్ హల్వా. ఈ క్యారెట్ హల్వాని మనం ఇలా లడ్డూల్లాగా ఉండలు చేసేసుకొని దాన్ని ఈ పిండి మధ్యలో పెట్టేసి మనం ఒత్తుకున్నాం. ఈ దీనికి మనం ప్లాస్టిక్ పేపర్స్ తీసుకుందాము. తీసుకొని నూనె రాసుకుందాం. నూనె రెండు పక్కల రాసుకోవాలి, ఈ ఈ సైడ్ ఈ సైడ్ కూడా రాసుకుంటే బాగా సాగుతుంది అనమాట. అలానే మరీ ఎక్కువగా సాగిపోయి చినిగిపోయేలాగా కాకుండా చక్కగా చూడడానికి లుక్ బాగుండేలాగా మీరు చూసుకోండి. ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, బొబ్బట్ల పిండి మరీ మందంగా ఉన్నా కూడా అంత బాగుండదు. అందుకని ముందర మనం చేతికి నెయ్యి రాసుకుందాం, నూనె రాసుకుందాం. ఈ నూనె రాసుకొని దీని మీద మనం ఈ బొ బొబ్బట్లకి మైదా పిండి పెట్టుకొని దాన్ని మనం ఇలాగా తయారు చేసుకుందాం. అచ్చంగా మనం మామూలుగా మనం ఇది డిఫరెన్స్ ఏం లేదు, ఓన్లీ అదేమో బెల్లము శనగపప్పు రుబ్బి తయారు చేస్తాము లోపల పెట్టేటువంటి ఐటము. దీనికేమో క్యారెట్ పెడతాం అనమాట, అంతే. అంతకుమించి ఇంకా పెద్ద తేడా ఏం లేదు. దీన్ని క్యారెట్ని ఈ మైదా పిండితో మీరు క్లోజ్ చేసేసుకోండి, అంత శుభ్రంగా బయటికి రాకుండా.
ఇలా ఏ పక్క నుంచి కూడా రాకుండా మొత్తం మూసేసామంటే మనకి బొబ్బట్టు చినక్కుండా చక్కగా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని దీని మీదకి వేస్తున్నాను, పేపర్ మీదకి వేస్తున్నాను. ఈ పేపర్ని మైన మళ్ళీ ఇంకో పేపర్ కనుక పెడితే మనకి అది అతుక్కోకుండా వస్తుందన్నమాట. అందుకని ఇలా మరో పేపర్తో మూసేయటం అనమాట. మూసేసి దీంతోనే మనం బొబ్బట్టుని తయారు చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా నొక్కుతూ కనుక చేసినట్టయితే మనకి బొబ్బట్టు తయారైపోతుంది. మధ్యలో మనకి ఏమైనా కొంచెం అనుమానం వచ్చిందనుకోండి, పిండి మరీ కొంచెం సాగినట్టుగా ఉంది అని అట్లా ఏదైనా డౌట్ వస్తే మనం మళ్ళీ ఒకసారి తెరిచి దీన్ని ఈ మళ్ళీ మొత్తంగా క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చేత్తో కూడా చరుచుకోవచ్చు కావాలంటే. మనం పేపర్నే పైన వేసుకోవాలని రూల్ ఏం లేదు. ఎలా చేసుకున్నప్పటికీ శనగి అదంతా దానికి అతుక్కొని పెనానికి అతుక్కొని కాకుండా చేసుకున్నాము. అప్పుడు ఇది చక్కగా సాగుతూ వస్తుంది అనమాట. పెద్ద పెద్ద సైజులో మటుకు చేసుకోకండి, అది చినిగిపోతాయి. చినిగిపోయి మనకి ఈ హల్వా అంతా పెనానికి అతుక్కుపోతుంది అనమాట. అతుక్కుపోయి తీయటం కొంచెం కాల్చడం కష్టమైపోతుంది. ఏదేమైనా అరిసె అరిసె కంటే కొంచెం పెద్ద సైజులో కానీ చేసుకోండి మీరు. అంతకుమించి ఎక్కువగా మామూలు మన శనగపప్పు బొబ్బట్లాగా పెద్ద పెద్దగా చేసేయాలని చూసుకోకండి. అలా కనుక చేస్తే అది అంత పాడైపోతుంది, అంత అతుక్కున్నట్టుగా అయిపోయి పాడైపోతుంది. అందుకని స్టవ్ మీద నేను పెనం పెట్టాను, కాలుతోంది. ఆ పెనం కాలంగానే మనం ఈ బొబ్బట్టును తీసి దానికి వేసేసుకుందాం. ఇదిగోండి, బొబ్బట్టుని తిరిగేసాను. బాయ్ ఇది శనగపిండి బొబ్బట్టు కానీ క్యారెట్ బొబ్బట్టు కానీ ఏ బొబ్బట్టు అయినా సరే మనం నెయ్యి కంటే కూడా నూనెతో నూనె కంటే నెయ్యితో కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఆ నెయ్యి ఫ్లేవరు, లోపల ఉన్నటువంటి స్వీటు, ఆ క్యారెట్తో చేసినటువంటి హల్వా అనమాట, అది జీడిపప్పులు అన్నీ కలిపి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని కొంచెం నెయ్యి కూడా మరి అలా అలానే ఎక్కువ ఏం పట్టదు మీకు. బొబ్బట్టుకు ఒక హాఫ్ స్పూన్ చొప్పున వేసుకున్నా కూడా మీకు కాలిపోతుంది. అందుకని చక్కగా చూసి నెయ్యితోనే కాల్చుకోండి. నెయ్యితో కాల్చుకుంటేనే ఇది ఎంతో రుచిగా ఉంటుంది. ఎందుకంటే బొబ్బట్టు రెండు పక్కల కాలిపోయింది, తీసేస్తున్నాను. మళ్ళీ మరొకటి వేస్తాను చూద్దాం. పిండితో పూరిలాగా చేశాను. ఇప్పుడు దీనికి మనం లోపల ఈ క్యారెట్ హల్వా పెట్టుకుందాం.
కారెట్ హల్వా మరి కొంచెం పలచగా చేసుకోవడం కూడా బాగానే ఉంటుంది. నాకు కొంచెం ముదిరినట్టుగా అనిపించింది చేయటంలో. మీరు మరి కొంచెం పలచగా చేసుకుంటే తొందరగా సాగుతుంది అనమాట పెడితే, లేకపోతే గట్టిగా అయిపోయి కొంచెం కష్టపడాలి తీయటానికి, తయారు చేయటానికి. అందుకని మీరు తీసుకునేటప్పుడు కొంచెం ముందుగా తీసేసుకోండి క్యారెట్ హల్వా. అప్పుడు ఇంకా అంటే జారుగా ఉండేలాగా అనమాట తీసుకుంటే అప్పుడు మీకు మాకు బాగా చరిచి బొబ్బట్టు తయారు చేయడానికి బాగా తయారవుతుంది. ఇదిగోండి తయారైంది. దీన్ని దీని మీద వేస్తున్నాను, పేపర్ మీద వేస్తున్నాను. దీంతో మనం చరుచుదాం. ఎక్కడన్నా మీకు ఇలా హోల్స్ లాగా కనిపించి మీకు ఏదైనా బయటకు వచ్చిందని అనిపిస్తే కొంచెం మైదాపిండి దాని మీద పెట్టుకోవచ్చు, తప్పులేదు. అది బాగా చక్కగా మూసేసినట్టుగా అయి మళ్ళీ తయారవుతుంది అనమాట. ఇదిగోండి తయారైంది, బొబ్బట్టు ఒత్తటం అయింది. అదే పిండి మనకి హల్వా కొంచెం గట్టిగా ఉండటం వల్ల మనకి అలా కనిపిస్తుంది. హల్వాని ఈసారి మీరు పలచగా చేసుకోండి, ఇలా కొంచెం గట్టిగా కాకుండా, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. రెండో బొబ్బట్టు వేసాను, అది కాలుతుంది. మళ్ళీ దానికి కూడా మనము కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి రెండో బొబ్బట్టు వెనక్కి తిప్పాను, కాలుతుంది. ఇది మీడియంగా సెగ పెట్టుకోండి, మరీ హై స్పీ హై సెగ పెట్టినా కూడా కాలు మాడిపోతుంది ఊరికి. అలానే మరీ సిమ్లో పెట్టామనుకోండి చాలాసేపు పడుతుంది కాలటం. బయట పిండి కాలటం, లోపల మన క్యారెట్ కాలటం, క్యారెట్ హల్వా ఇవన్నీ అయ్యి లేటుగా ఉంటుందన్నమాట, చాలా టైం పడుతుంది. అందుకని పెనం సెగ ఉన్నప్పుడు హై సెగలో పెట్టండి. మీరు పదార్థం దీని మీద వేసి బొబ్బట్టు కాల్చేటప్పుడు మీడియంగా పెట్టుకొని కాల్చుకోండి. దానివల్ల చక్కగా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ముదిరి ముదిరిపోయి మాడిపోయినట్టుగా కాకుండా చక్కగా మనం తినటానికి వీలుగా లైట్గా చూడంగానే లుక్ బాగుండేలాగా ఉంటుంది అనమాట.
ఇదిగోండి, క్యారెట్ బొబ్బట్లు రెడీ అయిపోయాయి. అచ్చంగా మనం బొబ్బట్లు చేసుకున్నట్టే, దీనికి పెద్ద స్పెషల్గా చేసుకునేది ఏం లేదు. కాకపోతే శనగపప్పు బెల్లం బదులు మీరు క్యారెట్ షుగర్ వేసుకొని చేసుకోవడం అంతే. చక్కగా మీకు మీరు ఒత్తుకోగలిగితే ఒకళ్ళు పెద్ద సైజులో ఒత్తుకున్నా బాగానే ఉంటాయి. కాకపోతే చిన్న ఈ ఈ సైజులో తీసుకుంటే చిన్నపిల్లలు తిన్నా వేస్ట్ కాకుండా ఒకటి కావాలంటే మరొకటి తీసుకొని తినచ్చు. అందుకని నేను ఏ సైజులోనే చేస్తాను, ఇంకా బిగ్ సైజులో చేయలేదు. మీరు కావాలంటే బిగ్ సైజులో చేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు తిని చూసి ఆహా ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే బొబ్బట్లు అంటే ఎన్ని రోజులు మనం పూర్ణం బొబ్బట్లు అనుకున్నాం, ఇది కూడా ఒక వెరైటీగా బాగుందని మీరు సంతోషపడేలాగా మా తినచ్చు. ఇంకా ఉంటాను, మరోసారి మరో ఐటెం మీకు కనిపిస్తాను.